హాయ్, నమస్తే అండి. చూశారా, ఎంతో అద్భుతమైన ఈ మూలికలతో మీ షేక్ రసూల్ గురూజీ ఇంకొకసారి మీ ముందుకు వచ్చారు. అసలు ఈ మూలికలు ఏంటివి, దీని కథ ఏంటి, వీటి శరీరంలో ఇవి చేసే అద్భుతాలేంటి, వీటి గురించి మనం మాట్లాడుకుందాం. వందల వందల వేల సంవత్సరాల కింద మహర్షులు రీసెర్చ్ చేసి ఈ మానవ జగత్తుకు అందించిన అద్భుతమైన మూలికలు. ఇది అశ్వగంధ. ఈ అశ్వగంధ గురించి ఎంత చెప్పినా తక్కువే. దేనికంటే మహామహా యుద్ధాలలో వీరులు అలసిపోయి సొమ్మసిల్లిపోయే తరుణంలో ఈ అశ్వగంధ కషాయాన్ని తాపేవారు మహనీయులు. ఆడబిడ్డలు డెలివరీలు అయిన తర్వాత ఆ మహాతలులకి కాల్షియం తగ్గిపోతుంది. అప్పుడు ఈ అశ్వగంధ చూర్ణాన్ని సేవించారా మరి నలుగురు బిడ్డలను కనే శక్తి ఆ మహాతలికి లభిస్తుంది. డయాబెటీస్ వచ్చిన తర్వాత మనిషికి కాల్షియం తగ్గిపోయి, ఐరన్ తగ్గిపోయి, కండరాలన్నీ బలహీనమై అటువంటి వారికి ఈ అశ్వగంధ చూర్ణాన్ని ధారాళంగా ఇవ్వచ్చు. చిన్నపిల్లలు, చదివే పిల్లలకి మతిమరుపు వస్తూ ఉంటుంది. ఆ కళ్ళ చుట్టూ నల్లగా మచ్చలు ఏర్పడుతుంటాయి, బలహీనం. అటువంటి పిల్లకి ఈ చూర్ణాన్ని మనం పాలలో ఇవ్వచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే 10 మంది ప్రొఫెసర్లు వీటి గురించి పూర్తి చెప్పలేరు. ఇక నేనెంత. దేనికంటే సాంప్రదాయంగా ఇప్పటికి 900 సంవత్సరాల ఈ ఆయుర్వేదం కుటుంబంలో పుట్టి నేను ఇలా స్వచ్ఛమైన దుంపలను సేకరించి ప్రజలకు అందివ్వడమే నా బాధ్యత. నా భారతదేశంలో అనారోగ్యంగా ఉండకూడదు, చేతనైనంత వరకు ఇలా స్వచ్ఛమైన దుంపలతో సరైన మందులు చేసి వారికి అందించడమే నా ధ్యేయం.
ఇక మధుమేహగ్రస్తులు ఈ మధుమేహం వచ్చిన తర్వాత శృంగార జీవితానికి దూరమైపోతారు. అది నరకం. అటువంటి వారికి ఈ అశ్వగంధ నేను సపోర్ట్ చేస్తాను. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఎంతో అద్భుతమైన ఇంత క్వాలిటీ దుంపలు ఎక్కడా లభించవు. ఇవి డబ్బు పెట్టి కొనాలంటే 1500కు తక్కువ ఉండదు ఒక కిలో ఇది. ఇక చెప్పుకుంటూ పోతే ఇదే దాదాపు 2 గంటలు చెప్పినా తక్కువే. ఇక దూలగుండి విత్తనాలు, దూలగుండి సేవించిన ఎద్దుతో యుద్ధం చేసే బలం వస్తుంది మనిషికి. అటువంటి దూలగుండి గింజలు ఇదివరకే చాలామంది ఈ యొక్క చూర్ణాన్ని నా దగ్గర తీసుకుని సేవించి సంతోషపడుతున్నారు. ఇవి నల్ల దూల గింజలు దొరకడం కాస్త కష్టం. ఇవి అడవులంటే తిరిగి మేము సేకరించి వీటి 7 భావనల పాలలో భావనలు చేసి ఎండించి దంచి వస్త్రగాళితము చేసి మేమిచ్చే చూర్ణాల్లో వీటిని కలుపుతాము. ఈ చూర్ణము పాలలో సేవిస్తూ ఉంటే బిడ్డలు పుట్టిన తర్వాత తల్లులకి వృక్షోజాలు జారిపోయి ఉంటాయి. వీటి సేవన జరిగిన తర్వాత ఆ మహాతల్లికి మళ్ళీ అవే స్థానాలు అవి దృఢత్వంగా మారిపోతాయి. చంటి బిడ్డ నుంచి పండు ముసళ్ళ వరకు సేవించి గొప్ప దూలగిండి గింజలు ఇవి. ఎటు చేసిన జఠరాగ్నిని పెంచి శృంగారానికి దారి తీస్తాయి. ఇక విధారికంద అచ్చం మాంసం మొక్కల్లా కనిపించే ఈ మహాతల్లి భూమికి 2 అడుగుల లోతులో ఉంటాయి. వీటిని భావన చేసి పాలల్లో భావన చేసి దంచి వస్త్రగాళితము చేసి తగు మోతాదులో పాలల్లో సేవిస్తే పురుషాంగానికి సంబంధించిన సమస్యలన్నీ దూరమవుతాయి. యవ్వన దశలో తెలిసి తెలియగా కొన్ని తప్పులు చేసింటారు. అవన్నీ సరిదిద్దేగల ఏకైక మూలిక ఈ విధారి కంద. వీటి గురించి పూర్తిగా ఆయుర్వేదాన్ని వంట పట్టిన వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. అర్ధాకొర్ధ ఆయుర్వేదం నేర్చిన వాళ్ళకి వీటి గురించి తెలియదు. సరైన మోతాదులో వీటిని సేకరించి పాలల్లో సేవిస్తే వీర్యకణాలు చిక్కబడి మగబిడ్డలు పుట్టడానికి ఇది సహాయపడుతుంది.
అంతేకాక వీర్యాన్ని బలోపేతం చేస్తుంది, వీర్య కణాలను ఉత్పత్తి చేస్తుంది, వీర్యాన్ని చిక్కపరుస్తుంది. వీర్యకణాల లోపం ఉన్నవారు 40 రోజులు సేవించి వెళ్ళి మీరు డయాగ్నోస్టిక్ సెంటర్లో చెక్ చేసుకుంటే అంతే మీకు లాభం. ఇక నేలతాటిగడ్డలు. ఈ నేలతాటిగడ్డలు మగతనానికి దూరమై చీర కట్టుకొని తిరిగే బృహన్నల్లాంటి వాడు కూడా మగవాడే పెళ్లి చేసుకోవాలంటాడు. అలనాడు మహాభారతంలో పాండవులు కందమూలములు సేవించి మహాభారతంలో చరిత్ర సృష్టించిన అటువంటి గొప్ప మూలికలు జరాదేవి, జరాసంధుడు, కీచకుడు, మారీచకుడు, ఇలా చరిత్రలో మహనీయులంతా ఇటువంటి కందమూలములు తినే కదా అటువంటి బలాన్ని పొందారు. ఇకపోతే శతావరి, రావణ బ్రహ్మ ప్రతిరోజు శివారాధన జరిపిన తర్వాత వీటి కషాయాన్ని తాగేవాడని మనకి చరిత్రలు చెబుతున్నాయి. శతావరి వీర్యకణాలను ఎంతో చక్కటి బలాన్ని సమకూర్చే ఈ శతావరి దుంపలు. ఇది చూడ్డానికి చిన్న మూలిక, అంత ముళ్ళతీగ. ఆ ముళ్ళతీగ అంతా ఎట్లా ఉంటాయంటే ఇవి లోపల చిన్న చిన్న గడ్డల మాదిరి, తెల్లటి ముల్లంగి మాదిరి ఈ అడవుల్లో కనిపిస్తుంటాయి. ఇటువంటి ఎన్నో అద్భుతమైన ఔషధాలు సాంప్రదాయంగా మేము ఇస్తామండి. ఇకపోతే అక్కల కర్ర, పక్షవాతం వచ్చి మాటలు రానివానికి ఈ అక్కల కర్రతో సరైన ఔషధాన్ని చేస్తే 3 రోజులు వాడు మాట్లాడగలడు. అద్భుతమైన మూలికలు, ఎంతో విలువగల ఈ మూలికలు మీకు అవసరమైతే మా పైన నమ్మకమున్న వారికి, మా వైద్యం పైన ఆసక్తి ఉన్నవారికి వీటి చూర్ణాలు చేసి మేము ఇవ్వగలము. ఎటువంటి సైడ్ ఎఫెక్టు ఉండదు. ఎంతో అద్భుతమైన ఈ యొక్క చక్కటి ఔషధాలను సేవించండి. ఈ సెల్ ఫోన్ల రేడియేషన్లతో, కాలుష్యాలతో ఎంతో సతమతమై అనారోగ్యం పాలు అవుతున్న వారందరూ వీటిని సేవించండి. ఎంతో అద్భుతమైన మూలికలు ఇవి. ఈ కరోనా మహమ్మారి దాపరించిన తర్వాత ఇంజక్షన్లు వేసుకొని మగవారు శృంగార జీవితానికి దూరమై సతమతమవుతున్నారు. అటువంటి వారికి రామబాణంతో సమానమైన ఈ చూర్ణం. దీన్ని సేవించండి, ఆరోగ్యంగా ఉండండి. మీ షేక్ నబి రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం.